Hi, welcome to Divya Badepalli vlogs. ఈరోజు మనము చేపలతో కర్రీ ప్రిపేర్ చేసుకుందాము. ఇలా నాకు జల్ల చేపలు దొరికాయి, అవి తీసుకొచ్చి ప్రిపేర్ చేశాను. మీరు కూడా ప్రిపేర్ చేసి కామెంట్ చేయండి, ఎలా చేయాలో చూడండి ప్రాసెస్.
చేపల కూర మసాలా గ్రైండ్ చేసుకుందాము. ఇప్పుడు నేను జార్లోకి ఇలా కొంచెం కొబ్బరి, ఇలా ఒక టూ ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్నాను, ఉప్పు, మూడు చెక్ మూడు లవంగాలు, రెండు చిన్న చెక్క వేసి గ్రైండ్ చేసుకుందాం. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని, మనం ఒక కేజీ చేపలు తీసుకున్నాం కదా, ఇలా కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకొని గ్రైండ్ చేసుకుందాం. ఇప్పుడు ఇవి గ్రైండ్ చేసుకొచ్చి తర్వాత టమాటా వేసుకుందాం. ఇప్పుడు కొంచెం చింతపండు వేసి గ్రైండ్ చేసుకుందాం. అలాగే టమోటా ఒకటి కట్ చేసి ఇదంతా వేసి గ్రైండ్ చేసుకుందాం స్మూత్ పేస్ట్ లాగా. ఇలా స్మూత్ గ్రైండ్ మసాలా ప్రిపేర్ చేసుకుందాం. ఇప్పుడు చింతపండును ఇలా నానబెట్టి పెట్టుకున్నాం కదా, దీన్ని పిసికేసేసి ఈ నీళ్ళు ఈ మసాలా రెండు మిక్స్ చేద్దాం. ఇలా బాగా ఇలా పిసికేసేసి చింతపండును దాంట్లో ఉన్న పులుపు అంతా ఇలా వచ్చేటట్లు చే చేసుకోవాలా. ఇలా స్క్వీజ్ చేసింది దీంట్లో మసాలాలోకి వేసుకోవాలా. ఇలా ఫిల్టర్ చేసుకోవాలి, చెత్త ఏమన్నా ఉంటే పడిపోతుంది, అట్లా పడకుండా ఫిల్టర్ చేసుకోవాలా. ఇప్పుడు దీంట్లో వాటర్ వేసి మళ్ళీ స్క్వీజ్ చేసుకుందాం. మనం జార్లో గ్రైండ్ చేసాం కదా, ఈ జార్లో గ్రైండ్ చేసుకున్న వాటర్ని ఇంకా ఈ చింతపండులో ఏమన్నా ఉంటే ఇలా పిండుకోవాలి. చూడండి, అంతా పిండేసుకున్నాము. ఇప్పుడు ఈ మసాలా అంతా మిక్స్ చేసుకొని ఇప్పుడు ధనియాల పొడి, కారపొడి మిక్స్ చేసుకుందాం మన టేస్ట్కు తగ్గట్లు. బయటనే ఇలా మిక్స్ చేసుకోవాలి, అప్పుడు మనకు పులుసు టేస్ట్ తెలుస్తుంది. ఇలా నేను మసాలా మిక్స్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ధనియాల పొడి ఒకటిన్నర స్పూన్ వేస్తున్నాను. కారపొడి, ఇది కారం ఎక్కువ ఉంది కాబట్టి ఒక హాఫ్ స్పూన్ వేస్తాను. ఇన్ కేస్ కావాలంటే మళ్ళీ మధ్యలో వేసుకోవచ్చు. మనం అంతా మిక్స్ చేసుకోవాలి. చేతిలో వేసుకొని అరచేతిలో నేను ఒక బౌల్ పెట్టుకుని ఇలా వెడల్పాటి బౌల్ పెట్టుకుంటే ఫిషెస్ బాగా ఉడుకుతాయి. అందుకే నేను ఇలాంటి బౌల్ పెట్టుకొని ఇందులో కొంచెం ఆవాలు, కొంచెం ఆయిల్ వేసాను. ఈ ఆవాలు పేలిన తర్వాత మనము మిక్స్ చేసి పెట్టుకున్నాం కదా, ఈ మసాలా వేసి ఉడకపెట్టుకుందాం. ఆవాలు పేలాయి. ఇప్పుడు మనము ఈ మసాలా ఉంది కదా కలిపి పెట్టుకున్నాము, ఈ మసాలా వేసి ఉడకబెట్టుకుందాం. ఇప్పుడు కొంచెం పుదీనా వేసాం, పుదీనా వేద్దాం. పుదీనా ఇలా వేయడం వల్ల మసాలా కర్రీ టేస్ట్ బాగుంటుంది. ఇది ఉడకపెట్టుకుందాం. ఈ మసాలా ఉడికిన తర్వాత మనం ఫిషెస్ వేస్తాం. మీకు మసాలా ఎంత కావాలో ఉప్పు కారం చూసుకొని వేసుకోండి. నేను ఈ మసాలా ఇంత చాలనుకో, నేను ఒక కేజీనే కదా, కానీ ఈ పులుసు చాలా బాగుంటుంది. పులుసు పులుపు మంచిగా ఉంటేనే చేపలు కూడా టేస్ట్ బాగుంటాయి. చూడండి మసాలా ఉడుకుతుంది. ఇప్పుడు మీకు ఉప్పు కారం ఉంటే టేస్ట్, ఇప్పుడు ఉప్పు కారము చూసుకోండి, తక్కువ ఉంటే వేసుకోండి. ఇప్పుడు మసాలా ఉడికింది కదా, ఇప్పుడు ఫిషెస్ ఒక్కొక్కటి వేద్దాం ఇందులో. చూడండి ఇలా ఒక్కొక్కటి. ఈ చేపల పేరు మీకు తెలిసి ఉంటే కామెంట్ చేయండి, ఏం చేపలైంది ఇది, మీ వైపు ఏమని పిలుస్తారు ఈ చేపల్ని? మా వైపు జల్ల చేపలు అని చెప్పి పిలుస్తారు. మాకు ఇవి లైవ్ దొరికాయి ఈరోజు. ఇవి ఎక్కువ డ్యామ్లలోనే ఉంటాయంట, అక్కడ పట్టుకొచ్చారని చెప్పి ఫస్ట్ టైం చేస్తున్నాను కర్రీ జల్ల చేపలది. ఇలానే అన్నీ వేసుకుందాము. ఇలా అన్ని ఫిషెస్ పులుసులో నానేటట్లు వేసుకోవాలి. కానీ ఉడికే కొద్దీ అవి తగ్గిపోయి అంతా మునుగుతాయి. ఇలా ఒక ఫైవ్ మినిట్స్ ఉడకపెట్టుకుందాము ఫిషెస్ బా ఉడికే వరకు. అంతే, లాస్ట్లో కొత్తిమీర గార్నిష్ చేసి దింపేస్తాం. ఈజీగా చేసుకోవచ్చు. చూడండి fish curry అయిపోయింది. ఇప్పుడు కొంచెం కొత్తిమీర గార్నిష్ చేసేసి దించేస్తాం. ఫిషెస్ ఉడికిపోయినాయి. జల్లి fish సాంబారు చూడండి, fish బా fish బాయిల్ అయిపోయింది. జల్ల fish ఇది చూడండి. మీరు కూడా ట్రై చేసి కామెంట్ చేయండి ఎలా వచ్చిందో fish curry.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.